సీక్రెట్గా ఉందామని ప్రామిస్ చేశాం కానీ ఉండలేకపోతున్నామంటూ రష్మిక పోస్ట్ వైరల్. ఎంగేజ్మెంట్లో సమంతను చూసి శోభిత చేసిన పని తెలిస్తే షాక్ అవుతారు. రష్మిక విజయ్ల ఎంగేజ్మెంట్ ఇప్పటికే అయిపోయిందంటూ చాలానే వార్తలు వస్తున్నాయి. స్వయంగా విజయ్ టీమే ఈ విషయాన్ని లీక్ చేసింది. ఇదిలా ఉంటే వీరిద్దరు ఎంగేజ్మెంట్ రోజే పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో ఫిబ్రవరిన గ్రాండ్ గా డెస్టినేషన్ వెడ్డింగ్ జరగబోతుంది. అది కూడా న్యూయార్క్ లో జరగబోతుంది. దీనికి tollywood సెలబ్రిటీస్ తో పాటు బాలీవుడ్ సెలబ్రిటీస్, డైరెక్టర్స్, వాళ్ళ ఫ్యామిలీ అందరినీ పిలిచి గ్రాండ్ గా పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే మొన్న జరిగిన రష్మిక విజయ్ల ఎంగేజ్మెంట్ లో సమంత కూడా అటెండ్ అవ్వడం, ఆ తర్వాత శోభిత కూడా వచ్చిందట. అయితే వీరిద్దరూ మాట్లాడుకోకపోయినా సమంత ఉండడం చూసి శోభిత కోపంలో వెళ్ళిపోయిందట. ఎంత కాదన్నా ఒకప్పుడు నాగ చైతన్యని పెళ్లి చేసుకున్న సమంత, అందులోని రీసెంట్ గా వచ్చిన వార్తల ప్రకారం సమంత నాగ చైతన్యలు కలిసి మూవీ చేయబోతున్నారు. ఈ విషయం శోభితకు తెలిసి నాగ చైతన్యతో గొడవకు కూడా దిగిందట. అయితే ఇదిలా ఉంటే రష్మిక విజయ్ల ఎంగేజ్మెంట్ అయితే జరిగిపోయింది. కానీ ఇప్పటికీ సీక్రెట్ గా మెయింటైన్ చేస్తున్నారు. రీసెంట్ గా రష్మిక కూడా ఎంగేజ్మెంట్ తర్వాత ఒక పర్ఫ్యూమ్ పట్టుకొని ఫోటోని షేర్ చేస్తూ దానికి ఒక క్యాప్షన్ కూడా ఇచ్చింది. సీక్రెట్ గా ఉంచాలని మనం ప్రామిస్ చేసాం కానీ అది జరగలేదు. అయితే ఈ సీక్రెట్ ఏంటో చెప్పే ముందు మీరేమనుకుంటున్నారో చెప్పండి అంటూ పోస్ట్ చేసింది. ఈ ఫోటో చూస్తుంటేనే ఈజీగా అర్థమవుతుంది. అటువైపు విజయ్ దేవరకొండ కూడా ఎంగేజ్మెంట్ వార్తల తర్వాత మొదటిసారి కనిపించారు. అయితే విజయ్ ఫింగర్ రింగ్ చూసి కన్ఫర్మ్ చేసుకున్నారు ఫ్యాన్స్ అంతా. ఇక విజయ్ రష్మికల ఎంగేజ్మెంట్ పై మీకేమనిపిస్తుందో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి.